అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 35. Anju gate దగ్గర కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. ఆలోచనల సుడిగుండంలో ఉన్న ఆమె భుజం మీద పడ్డ చేతి స్పర్శకి కళ్ళు తెరిచి చూసి ఒక్కసారిగా షాక్ అయింది అంజు. అంజలి అన్నాడు అర్జున్ గుడ్లు పెద్దవి చేసుకొని. మీరేంటి ఇక్కడున్నారు? మీరిలా చలిలో వణుకుతుంటే నేను లోపల ఎలా ఉండగలను అంటున్న అతడి మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, అసలేం మాట్లాడుతున్నారు మీరు? ఎప్పుడూ ముఖ పరిచయం తప్ప మాటలు లేని అర్జున్తో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అంజలికి. అవును అంజలి, మీరిలా చలికి వణుకుతుంటే నేనెలా హాయిగా ఉండగలను అంటున్న అర్జున్ మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆమె తలపై తగిలిన గాయాన్ని చూడగానే అర్జున్కి హర్ష మీద కోపం వచ్చి పిడికిలి బిగుసుకుంది. గాయాన్ని చేతితో తడుముతూ పెయిన్గా ఉందా అన్నాడు కన్సర్న్గా. అతని మాటలకి కోపం వస్తుంటే అసలు మీరేంటండి నా మీద జాలి చూపించడానికి అంటున్నా వినిపించుకోకుండా ఆమె గాయాన్ని కాటన్తో తుడిచి బ్యాండేడ్ వేస్తున్నాడు అర్జున్. అతను అలా టచ్ చేస్తుంటే అంజలికి చిరాకొచ్చి అతడి చేతిని విసిరికొట్టింది. అతని చేతిలో ఉన్న కాటన్ అలా ఫోర్స్గా నెట్టగానే దూరం పడిపోయింది. అసలు ఏం చేస్తున్నారు? నన్ను ముట్టుకోవడానికి ఎంత ధైర్యం మీకు అంటున్న అంజలి కోపాన్ని ఫస్ట్ టైం చూసిన అర్జున్ కాస్త షాకింగ్గా చూస్తున్నాడు. ఇంకోసారి నా మీద జాలి కానీ కన్సర్న్ కానీ చూపించారంటే అస్సలు మర్యాదగా ఉండదు అంటున్న ఆమె మాటలకి నవ్వుతూ అలాగే చూస్తూ, మిమ్మల్ని ముట్టుకోవడానికి నాకు మాత్రమే హక్కుంటుంది అన్నాడు అర్జున్. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? అవును అంజలి, నేను హర్ష సార్ మిమ్మల్ని పెళ్లి చేసుకోక మునుపే లవ్ చేశాను. I love you అంజలి అంటున్న అతని మాటలకి ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. ఏమన్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. ఆమె చెయ్యి పట్టుకొని, అవును అంజలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you so much అంటుంటే ఆమెకు కోపం కట్టలు తెంచుకొని అతడి చేతిని విసిరికొట్టి అతడి చెంప మీద గట్టిగా కొట్టింది. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? నిన్ను చిన్నప్పటి నుండి ఇంట్లో మనిషిగా చూసుకున్న హర్ష సార్ని మోసం చేయాలని ఎలా అనిపించింది? తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే నిన్ను ఏం చేసినా పాపం లేదు అంటున్న ఆమె మాటలకి, నిన్ను హర్ష సార్ సరిగ్గా చూసుకోవడం లేదని నాకు తెలుసు అంజలి. నువ్వు నన్ను అసహ్యించుకున్నా సరే నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. అతన్ని వదిలేసి నాతో వచ్చేసేయ్. చూసావుగా ఆడపిల్లవని కూడా చూడకుండా ఒంటరిగా ఎలా వదిలేసి వెళ్ళిపోయాడో. అతని కోసమా నువ్వు ఇంతలా తప్పిస్తుంది అంటున్న అర్జున్ని చంపేసేలాగా చూస్తూ, షడప్, నీకు హర్ష సార్ని నిందించే హక్కు కానీ అధికారం కానీ ఏం లేవు. అతడి కాలి గోటికి కూడా సరిపోవు నువ్వు అంటున్న అంజలిని అదే చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు.
నిన్ను ఆ పిచ్చిది ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిందిరా. కొంచెం కూడా సిగ్గు లేకుండా నీ బాస్ భార్యని ఎలా ప్రేమించాలనిపించింది? అది వినడానికి కూడా అసహ్యంగా ఉంది అని ఫేస్ అంతా వికారంగా పెట్టి అంటుంది అంజు. నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అంజలి. నేను తనని ప్రేమించానని చెప్పానా? చెప్పలేదు కదా. తనే నా మీద ప్రాణాలు పెట్టుకుంది. దానికి నేనేం చేయను? అసలు మనిషివేనా నువ్వు? ఎందుకిలా అసహ్యంగా మాట్లాడుతున్నావు? అలా అనకు అంజలి. నేను ప్రేమించిన తర్వాతే ఈ బాటియా నిన్ను పెళ్లి చేసుకున్నాడు. అది గుర్తించట్లేదు నువ్వు. ఛీ, ప్రేమించినంత మాత్రాన పెళ్ళైన ఆడపిల్లని ఎలా కోరుకోవాలనిపిస్తోంది? అందులో నీ బాస్ భార్యని అంటున్న ఆమె మాటలు అతనికి చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు. అలాగే నవ్వుతూ, నువ్వు ఎలా తిట్టినా నాకేం ఫరక్ లేదు. నీ మనసు మారి నా మీద కాస్త ప్రేమను చూపిస్తే చాలు, నిన్ను ఈ నరకం నుండి నేను విముక్తిని చేస్తాను. ఈ బాటియా ఫ్యామిలీని వదిలి దూరంగా వెళ్ళిపోదాం. నీ నిర్ణయం కోసం వెయిట్ చేస్తుంటాను అని ఆమెకు అతడు వేసుకున్న జర్కిన్ తీసి అంజలికి వెయ్యబోతుంటే అతడి షర్టు తాకుతుందనగా దూరంగా విసిరికొట్టింది అంజు. ఇక ఆమె అలా విసిరికొట్టినా కానీ నవ్వుతూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. ఛీ అని అసహ్యంగా చూసి తన తలరాతని తనే తిట్టుకుంటూ అతను అలా మాట్లాడుతున్నంతసేపు ఒంటిపైన జలగలు పారిన ఫీలింగ్ అంజలిలో అసహ్యంగా అనిపిస్తోంది అతన్ని చూస్తుంటే. అసలు అలా ఎలా ఆలోచిస్తాడు? అసలు మనిషేనా వాడు? పాపం హర్ష సార్ వీడిని ఎంత నమ్మాడు? ఇంతలా మోసం చేస్తుంటే వాడికి అసలు ఏమనిపించట్లేదా? చిన్నప్పటి నుండి ఎంత కష్టపడ్డాడో కూడా చూశాడు. ఆ కష్టాలన్నీ చూసిన తర్వాత కూడా అలా ఎలా మోసం చేయాలనిపిస్తుంది అని కంట్లో నుండి వరద ఉధృతి ఆగను అంటుంటే ఎడతెరపి లేకుండా వస్తూనే ఉన్నాయి. ఇక అలసిపోయింది ఆమె. ఎంత సున్నితంగా పెరిగిందో అంతకంటే ఎక్కువగా కష్టపడుతోంది అంజు. అటు హర్షతో చాలా అలసిపోయి ఇప్పుడు ఈ అర్జున్ మాటలతో ఆమె ఆత్మాభిమానం చచ్చిపోతుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయం ఎలాగైనా హబ్బీకి చెప్పాలి, కానీ ఈ సిచ్యువేషన్లో చెబితే నమ్ముతాడా? ఏదైతే అది జరుగుతుంది. ఇక అర్జున్ విషయం ఎలాగైనా హర్షతో చెప్పాలి అని అనుకుంటూనే ఏడ్చి ఏడ్చి అలసిపోవడంతో ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఇక్కడ హర్ష మనసు కోపమా ప్రేమ అంటే ప్రేమ వైపే మొగ్గు చూపించింది. అతని కోపం ఓడిపోయి ప్రేమని గెలిపించింది అతడి మనసు. ఇక ఆమె అంత చలిలో ఎలా ఉందో అన్న ఆలోచన హర్షకి నిద్ర ఎలా పడుతుంది? ఉక్కిరి బిక్కిరి అవుతోంది అతడి మనసు. ఆమె అమాయకమైన మోము అతడి కళ్ళ ముందు మెదులుతుంటే ఇక మనసు ఆగను అంటూ ఎలాగైనా అంజలిని చూడాలని, ఆమె స్పర్శని ఫీల్ అవ్వాలని మనసు ఒకటే తహతహలాడుతుంటే కాళ్ళు ఆమె వైపు అడుగులు వేశాయి. ఒకవైపు వద్దు, ఆదిత్రిని నెగ్లెక్ట్ చేసింది అన్న ఫీలింగ్, మరోవైపు లేదు, తను నీ భార్య, నీ ప్రాణసఖి, ఆమెను అలా వదిలేస్తే ఏమైపోతుంది? బలవంతంగా బంధాన్ని కలుపుకున్నావు, నట్టేట్లో వదిలితే మంచిది కాదు అని అతడి అంతరాత్మ పోరు పెడుతుంటే, అదేమో గాని ఆమెను హత్తుకొని ఆమె స్పర్శని ఫీల్ అవ్వాలి అనిపిస్తుంటే ఇక వెళ్ళాడు అంజలి దగ్గరికి. చలికి వణుకుతూ కుక్కపిల్లలాగా ముడుచుకొని పడుకున్న అంజలిని చూస్తుంటే అతడి గుండె చివుక్కుమంది. క్షణం ఆలస్యం చేయకుండా రెండు చేతుల్లోకి తీసుకుని అతడి గుండెలకి హత్తుకొని తల మీద ముద్దు పెడుతూ ఇక సరాసరి ఆమెను రూమ్కి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు. ఇక చలికి వణుకుతూనే ఉంది అంజు. దుప్పటి కప్పినా కానీ తగ్గలేదు. అతడి షర్టు విప్పి ఆమెకు కప్పిన దుప్పటిలోకి వెళ్ళి అంజలిని గట్టిగా హత్తుకున్నాడు. అతడి నుండి విడుదలయ్యే ఉష్ణానికి హాయిగా అనిపిస్తుంటే నిద్రలోనే అతడి చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హత్తుకుంది అంజు. ఇక ఆమెను నవ్వుతూ చూస్తూ తలపై ముద్దు పెట్టాడు. ఆమె స్పర్శలో హాయిగా అనిపిస్తుంటే అలాగే కళ్ళు మూసుకున్నాడు. హర్షకి డౌట్ వచ్చి స్విమ్మింగ్ పూల్ వైపు ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ని ఓపెన్ చేసి చూశాడు. కానీ వీడియో ఏమీ కనబడలేదు హర్షకి. ఐశ్వర్య అంత తెలివి తక్కువది అనుకుంటున్నారా? హర్షని చిన్నప్పటి నుండి చూస్తోంది, ఆమెకు తెలీదా హర్ష ఎలాంటివాడో? అందుకే సీసీ కెమెరా ఫుటేజ్ డిలీట్ చేసి వెళ్ళిపోయింది వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. హర్ష డౌట్ వచ్చింది సీసీ ఫుటేజ్ ఎవరు డిలీట్ చేశారు అని. ఒక్కసారిగా ఐశ్వర్య గుర్తొచ్చింది హర్షకి, తనే పడేసిందా అని. నిజం తెలిస్తే మాత్రం పాప ప్రాణాలతో ఉండదని ఐశ్వర్యకు కూడా తెలుసు. కానీ డౌట్ వచ్చినందుకే అతడి పిడికిలి బిగుసుకుంటే నిజం తెలియకుండా ఎవరిని నిందించకూడదు అని సైలెంట్గా ఊరుకున్నాడు. కానీ అదిత్రిని ఎవరు పడేసినా అంజలి నిర్లక్ష్యం హర్షకి చాలా కోపం తెప్పించింది. ఇప్పటికీ ఆమె మీద కోపం ఉంది. బట్ కోపం కంటే ఎక్కువ ప్రేమ డామినేట్ చేస్తుంది కాబట్టి అంజుని హక్కున చేర్చుకున్నాడు. ఇక మార్నింగ్ అతడి గుండెలపై ఉన్న అంజు కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా ఉన్న హర్షని చూసి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే చూసింది చాలు కానీ పడుకో అన్నాడు. అంజుని ఇంట్లోకి తీసుకొచ్చాడు అన్న ఊహే ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఇప్పుడు ఆమె అతడి గుండెలపై పడుకుంది అన్న ఆలోచనకే ఇహం మర్చిపోయి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. స్టోరీ లైన్ ఇలాగే ఉంది. మళ్ళీ అతనేంటి అలా చేస్తున్నాడు అంటే మరి విలన్స్ అన్నప్పుడు అలా ఉండక ఎలా ఉంటారు? నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.